A4C all for Christ.
ఈ వారంలో చేసిన తప్పిదములన్నీ తలంచుకో ఒక్కసారి. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, ఈ వారంలో మేము తప్పిదములు చేసి మిమ్మల్ని బాధ పెట్టాం ప్రభువా, మమ్మల్ని క్షమించండి దేవా. మీ వాక్యంతో మాలోని లోపాలన్నీ సరిచూసుకుని సరిచేసుకుని మీ దృష్టికి యోగ్యంగా మా హృదయం మలచుకునే జ్ఞానం ఇవ్వండి తండ్రి. ఇక మీదట ఏ తప్పిదమును చేయకుండా మా ఆలోచన, మాట, నడత, నడవడిక అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ వచ్చే వారం ఎలాంటి పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించుటకు మాకు సహాయం చేయమని వేడుకుంటూ, మా తప్పిదములు మన్నించి పాపములు క్షమించి పరిశుద్ధపరిచిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.